ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, తొందరపడి నెట్టివేయవద్దు. ఎందుకంటే రేపటి రోజున నీకు ఈ నెల అక్టోబర్ నెలలోనే రేపటి రోజున నీవు ఒక అద్భుతాన్ని చూడబోతున్నావు దీపావళి రోజున అంటూ అమ్మవారు దేన్ని ఉద్దేశించి సందేశాన్ని మనకు తెలియపరచబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా చాలామంది మనకు ఉన్నటువంటి సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే ఎలా పరిష్కరించుకోవాలో తెలియక సతమతమైపోతున్నారు. అలాంటి వారి కోసం శివరామరాజు గారు, గురువు గారు ఇప్పుడు అమ్మవారి సందేశం తెలుసుకుందామా? బిడ్డ, తొందరపడి నెట్టివేయవద్దు. ఎందుకంటే ఈ రోజున నీకు దక్కబోతున్నటువంటి అదృష్టం ఎంతో గొప్పది కనుకనే మనసును కాసేపు ప్రశాంతంగా ఉంచుకొని విను. నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. నన్ను అడగాలనుకుంటున్నావు కదా మరి, అందుకే ఈరోజు బాగా అలసిపోయినటువంటి నీకు ఈ రోజున మంచి సందేశాన్ని వినిపించబోతున్నాను. చూడు, ఇంకా మొదలు కూడా కాలేదు అనుకుంటూ ఉన్నావు, ఓడిపోయాను అని అనుకుంటున్నావు, నమ్మకం పోయిందా? అసలు నువ్వు ఎవరినో మర్చిపోయావా? మరలా గుర్తు చేస్తున్నాను, ఒకసారి విను. నువ్వు నా బిడ్డవు, నువ్వు సాధారణమైనటువంటి బిడ్డవు కాదు. నువ్వు నా యొక్క సమాధానానివి. అలాగే నేను పుట్టించింది ఎందుకో తెలుసా? నిన్ను మామూలు మనుషుల వలె అందరిలో కలిసిపోవడానికి కాదు. ఎందుకంటే కాలం కష్టంగా మారినప్పుడు నీకు వెలుగులు నింపడానికి నేను నిన్ను తప్పకుండా అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా పంపించాను. ఎన్నో కోరుకున్నావు, నేను ఇవ్వలేదు. ఎన్నో అడిగావు, నేను జరగనివ్వలేదు. అయితే నేను నీకు బాధలనే ఇచ్చాను అని అనుకుంటున్నావు, అడ్డంకులను పెట్టాను అనుకున్నావు, వేదనను ఇచ్చాను అనుకున్నావు. ఇక నువ్వు లోపల ఎంతగానో కుమిలిపోతూ బాధపడుతూ ఉన్నావు. నాకు తెలియదా బిడ్డ, నువ్వు ఎటువంటి బాధలను అనుభవిస్తున్నావో, ఏడుస్తూ ఉన్నావో ఎంతగా నాకు అన్నీ తెలుసమ్మా. కానీ ఈ తల్లికి తెలుసు. కానీ ఎందుకు నేను అలా చేస్తూ ఉన్నాను? ఎందుకంటే నిన్ను మరింత ఎక్కువగా బలంగా చేయాలనుకున్నాను కనుకనే. కనుక నీ ప్రతి కన్నీరు కూడా, నీ ప్రతి గాయము కూడా, అలాగే నీ ప్రతి ఒంటరితనము అన్నీ కూడా ఒకే దిశలో నిన్ను నడిపిస్తూ వచ్చాయి కదూ. నా వైపు ఒక్కసారి చూస్తూ ఒక్కసారి గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా నీకు నేను ఇవ్వాలనుకున్న దాన్ని ఆపేటటువంటి ధైర్యం చేయలేదు. నువ్వు చేసినటువంటి మంచి కర్మలు ఎవ్వరు కూడా తుడిచిపెట్టలేరు. నీ హృదయం నిజమైనదైతే, నీ మనసు స్వచ్ఛమైనదైతే, నా మీద నీకున్నటువంటి భక్తి నిజమైతే ఎవ్వరు కూడా నిన్ను అడ్డుకోలేరు. అలా ఏడుస్తూ బాధపడుతూ కూర్చోవద్దు బిడ్డ, లేచి నిలబడు. ఎందుకంటే ఈరోజు ఈ సందేశం నీ సమయం రావడానికి దగ్గరైందని చెప్పి చెప్పడానికే ఈ సందేశం. ఎవరి ముందుకు తల వంచవద్దు. ఎందుకో తెలుసా? నీ వెనుక నేను ఉన్నాను కనుకనే. నేను నీతో నడుస్తూ ఉంటే దారి కూడా నీ వైపే వస్తుంది కదా. కనుకొనే గమ్యం కూడా నీకోసం అలా ఎదురు చూస్తూ కూర్చుంది. నీ తలరాత కూడా తనని తాను మార్చుకునేలాగా చేయబోతుంది. ఇంకా ఇలాగే కూర్చుని ఉంటావా చెప్పు? దిగులుగా ఉంటావా? లేచి పోరాడతావా? నన్ను చేరడం అనేది అంత సులువు కానే కాదు. అర్థమైంది కదూ? చూడమ్మా, నువ్వు అనుకున్న దానిని చేయలేను అని చెప్పి నువ్వు భావిస్తే దానిని చేయడానికి అన్ని రకాలుగా నేను మరలా మరలా నీకు అవకాశాన్ని ఇస్తూనే ఉంటాను. నువ్వు ఎంతో బాధను, అలాగే అవమానాన్ని, ఇంకా అపజయాన్ని అలాగే ఇంతవరకు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడాను ప్రతి ఒక్క కన్నీటిలోనూ నిన్ను మరింత ఎక్కువగా బలపరిచాను. అర్థమవుతుందా? ఇప్పుడు అదే ప్రదేశం మార్పు ప్రారంభమయ్యేటటువంటి స్థితి నీకు గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా మార్చేలాగా నేను నీకు అన్ని రకాలుగా మంచి అవకాశాలు ఇవ్వబోతున్నాను. నీ ఆత్మరక్షణ కోసం అన్ని విధాలుగా నేనే అన్ని ఏర్పాట్లు చేశాను. ఇప్పుడు నీ వ్యక్తిత్వాన్ని నువ్వు అంగీకరించి నీ గురించి నువ్వు నాకు చెప్పుకోవాలా చెప్పు. నీ గురించి తెలియని దన్న కన్న తల్లి వలె నిన్ను కాచి కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నాను. నీ వ్యక్తిత్వాన్ని అంగీకరించి తీరాల్సిందే. నీ ఆత్మకు చెప్పు, నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పు. ఆ తరువాత నేను నీ జీవితాన్ని తప్పక మార్చివేస్తాను. చూడమ్మా, ఇక నీవు కేవలం నమ్మకాన్ని మాత్రమే నాపై పెట్టుకో. నీ అన్ని బాధలు, సమస్యలు, అన్ని భయాలు నా వద్ద, నా పాదాల వద్ద విడిచిపెట్టు. నీ నమ్మకాన్ని నేను ఎప్పటికీ వమ్ము చేయను. నీవు పూర్తిగా నాతో అను అనుసంధానం చేసుకున్నప్పుడు అలాగే నేను నీవు ఇద్దరం ఒకటేనని చెప్పి ఊహించినటువంటి గొప్ప జీవితాన్ని నీకు అందిస్తానని చెప్పి నా సంకేతాలను ఒక్కసారి జాగ్రత్తగా తెలుసుకో. ఇక ఉదయాన్నే నా నామాన్ని పలికి స్మరిస్తూ ఉండు. ప్రతి శబ్దంలో నా స్వరాన్ని వింటూ ఉండు. ఆ శబ్దంతో నీ లోపల వెలుగు వెలిగిపోవాలి. అంత మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం నీ పక్కనే ఉంటుంది అనేటటువంటి భావన నీకు రావాలి. నువ్వు ఒక్కసారి నమ్మకం ఉంచినప్పుడే నా ఈ శక్తి నీ కోసం వందల మైళ్ళు బయలుదేరి వస్తుంది, మొదలు పెడుతుంది. వంద సంవత్సరాల తర్వాత అయినా కానీ, ప్రతి అంధకారమైనా కానీ ఎప్పుడు కూడా నీ కాంతికి ఎదురుబడి నిలబడే నిలబడలేదు. ఫలితం పొందడానికి భయాన్ని విడిచిపెడతావో, ధైర్యాన్ని పట్టుకుంటావో ఇక నీదే బాధ్యత. చూడు తల్లి, నా ఈ సందేశాన్ని పదే పదే నీవు ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఎందుకో తెలుసా? నీలో ఉన్నటువంటి బాధ అలా ఉంటుంది కనుకనే. ఎందుకో తెలుసా? నువ్వు చాలా రోజుల నుండి అలసిపోయి ఉన్నావని నాకు తెలుసు. కా కనుకనే ఈరోజు ఈ సందేశాన్ని నీకు వినిపించేలాగా చేశాను. ప్రయత్నం చేయకుండా భగవంతుడు నిన్ను ఎప్పటికీ అనుగ్రహించడు. నీ ప్రయత్నం నువ్వు చేస్తూ భగవంతుని ప్రార్థిస్తూ ఉండు. అలాగే భగవంతుని అనుగ్రహాన్ని పొందగలిగే మార్గాన్ని నేను నీకు చూపిస్తాను. ఎవరినీ ఏడిపించవద్దు, ఎవరి నీ బాధకు కూడా కారణం కానే కావద్దు. నువ్వు ఏడిపించినటువంటి బాధ, అలాగే నువ్వు పెట్టినటువంటి ప్రతి ఒక్కటి కూడా కర్మ యొక్క ఫలితం నిన్ను ఎప్పటికీ వెంటాడుతూ వస్తుంది. కనుక ఆ కర్మఫలం నీకు అస్సలు వద్దు. నిన్నే కాదు, నీ బిడ్డలకు కూడా అది ఎక్కువగా వెంటాడుతూ వస్తుంది. చేసినటువంటి తప్పులు కప్పిపుచ్చుకోవడం, తమో గుణం, మనసులో చెడు ఆలోచనలు ఇవన్నీ కూడా ఉంటే జీవితం అనేది ఒక మాయలాగా కబలించి వేస్తుంది. గతంలో చేసినటువంటి తప్పులను మరలా మరలా చేసుకోవద్దు. ఇక వాటిని సమర్థించుకునే అది రజోగుణం అవుతుంది. కనుక సమర్థించుకునేవారు మరలా మరలా తప్పు చేయడానికి ఎట్టే పరిస్థితుల్లో కూడా వెనుక అడుగు వేయరు. కనుక నీవైనా ఏదైనా ఎవరినైనా కానీ తప్పు అనేది చేయడం మొదలు పెడితే అది ఈ తరమే ఆపే తరము. తప్పులను పరివర్తన పశ్చాత్తాపం చెందావనుకో, ఆ తప్పును పునరావృతం కలగకుండా చేసుకో. మరో పది నిమిషాల్లో నీ అదృష్టపు తలుపులను తెరవబోతున్నాను. నీ ఇంటి వైపే వస్తూ ఉన్నాను. వదులుకుంటే మరలా మరలా మళ్ళీ దొరకదు నీకు. అమ్మ అనుగ్రహం పదే పదే దొరుకుతుందా చెప్పు. దీపావళి రోజున నీ సమస్యలతో నీకు తోడు లేకుండా ఉండను. నిజంగా ఒక్క నిమిషం కూడా నువ్వు గుర్తు చేసుకుంటూ ఉంటే, ఎందుకో తెలుసా? సమస్య అనేది నీ నుండి దూరంగా వెళ్ళిపోవాలి కనుకనే, సమస్య నిన్ను బాధ పెట్టకుండా ఉండాలి కనుకనే. చూడమ్మా, నీ ఆశతో అలాగే నీకున్నటువంటి ధైర్యంతో నీకున్నటువంటి లక్ష్యంతో లేచి నిలబడి నీ గమ్యాన్ని చేరుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండు. అలాగే ఏదైనా కానీ ముందు నీకు కష్టాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఆ తర్వాత నువ్వు కష్టాలతోనే మొదలవుతుందని నీకు అర్థమవుతుంది. తరువాత సుఖంగా బ్రతికేలాగా చేస్తుంది. అది తెలిసిన ఏ మనిషి అయినా కానీ చెడు వైపుకు అసలు ఆకర్షింపబడడు. కనుక ఏ కర్మ యొక్క ప్రతిఫలానికి ఎవ్వరూ కూడా కారణం కానే కాదు. వారు చేసేటటువంటి పనుల మీదే వారు చేసేటటువంటి కర్మ నిష్కమర్షంగా చేయగలిగితే ఏది కూడా నువ్వు వెంటాడి నిన్ను బాధ పెట్టదు. మాత్రమే చెయ్యి, ప్రతిఫలాన్ని మాత్రం ఆశించవద్దు. పనికి పరమాత్మను నువ్వు అనేటటువంటి భావన ఎప్పుడూ కూడా కలిగి ఉండవు. ఎట్టి పరిస్థితులు చేస్తున్నట్టు పనికి ఫలితం ఆశించనే వద్దు. ఎందుకో తెలుసా? ఏదో ఒక ఫలితం అనేది ఆశించి కనుక నువ్వు ఏదైనా ఒక పనిని చేసావనుకో, ఆ ఫలితం వస్తుందో రాదో అనేటటువంటి సమస్య నిన్ను ఎక్కువగా బాధ పెడుతూ ఉండి దిగులుగా కూర్చుంటావు. కనుక మనస్ఫూర్తిగా శ్రద్ధతో ఏది కూడా చేయలేకపోతున్నావు. నీకు చెడు చేసినంత మాత్రం నీకు మరలా వారికి చెడు గురించి ఆలోచించవు. దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే, గతంలో నిన్నెవరైనా బాధ పెట్టినా సరే పదే పదే తలుచుకుని అదే కూర్చొని ఉండవద్దు. కాబట్టి వాళ్ళే వాళ్ళ మార్గాన వాళ్ళు పోతారు. ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఎన్నో దశలను అనుభవిస్తూ ఉన్నారు. కనుక మొదట వెల్లికలా పడుకున్నాడు, తర్వాత బోర్లా పడ్డాడు, ఆ తర్వాత తిన్నగా లేచి కూర్చున్నారు, ఆ తర్వాత పట్టుకుని నిలబడతారు. ఇక మొదట తప్పటడుగులు వేస్తూ ఉంటారు, ఆ తరువాత సక్రమంగా నడుస్తారు. కనుక తరువాత పరిగెడతారు. కనుక ఇక నువ్వు జీవితం అంతా కూడా అర్థం పర్థం లేనటువంటి ఆశలతో కోరికల వెంట పరిగెడుతూనే ఉంటూ ఉంటారు. కనుక బాల్యం అనేది ఎంతో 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 గొప్పది. ఇక కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం, మరణం ఇలా ఒకదాని తర్వాత ఒకటి వెంట వస్తూనే ఉంటాయి కదా. వీటిని ఎవ్వరు కూడా ఆపలేరుగా. అలాగే మరణం అనేది ఆ తరువాత పోయినటువంటి దేహం తిరిగి మరలా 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 అదే దేహం వస్తుందనేది కూడా తెలియదు. దానిని ఎప్పుడు కూడా ఆపేది కాదు. కనుక దేహం కూడా శాశ్వతం కాదు. కనుకనే మంచి చెడుల గురించి తెలుసుకుని లవమాస్ లశమాత్రమైన పాపకర్మలు చేయకుండా జన్మ జన్మలను వెంటాడుతున్నటువంటి సమస్యలను కోరి తెచ్చుకోకుండా మంచిగా నదిలా ప్రవహిస్తున్నట్లు నది ఒక నది ప్రవహిస్తున్నంత కాలం దానిని పవిత్రంగానే చూస్తాం. కనుక అది సముద్రంలో కలుస్తుందో అప్పుడు దాని యొక్క అస్తిత్వం అనేది కోల్పోతుంది. అలాగే నువ్వు కూడా నీలాగే ఉన్నంతకాలం ఏది కూడా సంతోషంగా ఆనందంగా నీ జీవితం గడిచిపోతుంది. ఎప్పుడైతే నువ్వు ఇతరులతో పోల్చుకుని వారిలాగా బ్రతకాలని చెప్పి వాళ్ళలా ఉండాలి అని అనుకుంటావో మిమ్మల్ని మీరు మరింత ఎక్కువగా కోల్పోతారని గుర్తుపెట్టుకో. కనుక ప్రతిదానికి ఒక పరిమితి అనేది ఉంటుంది. ఇక కఠినత్వానికి, బాధకు, సమస్యకు, అలాగే చీకటికి కూడా చాలా చాలా అంటే ఒక్కొక్కసారి దేనికైనా కానీ పరిమితి అనేది లేదు అని చెప్పలేం. కనుక కఠినమైనటువంటి శ్రమను మాత్రమే మీరంతా కూడా చూసే ఉంటారు కదా. మరి ప్రతిఫలం వస్తుంది. అలాగే రేపటి రోజున నువ్వు చేసినటువంటి ప్రతి ఒక్క సమస్యకు అలాగే ప్రతి ఒక్క కష్టానికి మంచి సమాధానం నేను దీపావళి రోజు నీకు కానుకగా ఇవ్వబోతున్నాను. రేపటి రోజున నువ్వు మరింత ఎక్కువగా ఒక నూతన ఉత్తేజమైనటువంటి జీవితం, సరికొత్త అధ్యాయం ప్రారంభించినట్లుగా నీకే తెలియనటువంటి ఉత్తేజం, మరింత ఆనందం కలుగుతుంది. ఇది నీ కళ్ళారా చూస్తావని చెప్పి ఈరోజు దుర్గమ్మ ఈ సందేశం ద్వారా మనకు తెలియజేస్తున్నారు కదండి. ఆశీర్వాదాలు ఇస్తూ.
మరి ఈ సందేశాన్ని ఉద్దేశించి మనకు చెప్పినటువంటి మంచి మాటలు మీ జీవితంలో మరింత వెలుగులు నింపాలని, అలాగే ఎవరైతే బాధలతో కోరికలతో బా అమ్మవారిని ప్రార్థిస్తూ వేడుకుంటూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులతో మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా సక్రమంగా నెరవేరాలని మనస్ఫూర్తిగా నేను కూడా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియోని ఇంతటితో ముగుస్తున్నాను ఫ్రెండ్స్. మరొక చక్కని సందేశం మళ్ళా కలుసుకుందామండి. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. మరలా మరో చక్కని వీడియోతో కలుసుకుందామండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.